వాళ్ళు మీకోసం ప్రేమతో ఇచ్చారన్న చైరు.
కాలనీ వాళ్ళు ప్రేమతో సింహాసనం వేసినా అందరితో సమానంగా ఉండాలి కదా మరి కదా, అదే కదా సామాజిక న్యాయం అంటే. నాకు సింహాసనం వేసి వాళ్ళు మామూలు కుర్చీలో పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ ఒక దగ్గర కూర్చుంటాం, ఒక రకంగా పనిచేస్తాం. రా పైకి రా, రా పార్వతమ్మ, రా, ఏం కాదు, రా. ఆ మొబైల్ తీసుకోవమ్మా, దా ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో తల్లి, నా కుర్చీలో కూర్చోమ్మా నువ్వు. ఏదో ఒక రోజు మీ కాలనీలో ఉన్న మహిళ ఇంకోరెవరో ఇంకోరు అణగారిన వ్యక్తులందరూ కూడా, అణిచివేయబడ్డ వ్యక్తులందరూ కూడా నా సీట్లో కూర్చోగలుగుతారు అని చెప్పడానికే నేను ఆమెని నా సీట్లో కూర్చోబెట్టిన.
అన్న, ఏరియా వాళ్ళు మీకోసం ప్రేమతో ఇచ్చారన్న చైరు.
కాలనీ వాళ్ళు ప్రేమతో సింహాసనం వేసినా అందరితో సమానంగా ఉండాలి కదా మరి కదా, అదే కదా సామాజిక న్యాయం అంటే. నాకు సింహాసనం వేసి వాళ్ళు మామూలు కుర్చీలో పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ ఒక దగ్గర కూర్చుంటాం, ఒక రకంగా పనిచేస్తాం. రా పైకి రా, రా పార్వతమ్మ, రా, ఏం కాదు, రా. ఆ మొబైల్ తీసుకోవమ్మా, దా ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో తల్లి, నా కుర్చీలో కూర్చోమ్మా నువ్వు. ఏదో ఒక రోజు మీ కాలనీలో ఉన్న మహిళ ఇంకోరెవరో ఇంకోరు అణగారిన వ్యక్తులందరూ కూడా, అణిచివేయబడ్డ వ్యక్తులందరూ కూడా నా సీట్లో కూర్చోగలుగుతారు అని చెప్పడానికే నేను ఆమెని నా సీట్లో కూర్చోబెట్టిన. ఏదైనా సరే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నా సోదరులు ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ పేరు పేరున, అలాగే ఈ కార్యక్రమంలో మీ మిమ్మల్ని అందరినీ నాతో కలపడానికి ఎంతో ఉత్సాహంగా పనిచేసినటువంటి తమ్ముడు అనిల్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి పిల్లవాడిని అభినందించాలి. ఎందుకంటే ఈ అబ్బాయి లేకపోతే నేను ఈరోజు ఇక్కడికి వచ్చేవాడిని కాదు, మీతో మాట్లాడేవాడిని కాదు, తర్వాత మంచి జరిగే అవకాశం కూడా లేదు. అందువల్ల ఈ అబ్బాయిని మనం ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది.
నువ్వు ఇలాగే ప్రజల సమస్యల మీద ఎప్పటికప్పుడు నా దగ్గరకు వచ్చి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి వాళ్ళకి ఏమేం పనులు ఉన్నాయో అన్ని చేయించే బాధ్యత తీసుకోవాలని నిన్ను, పార్వతమ్మ నిన్ను కూడా, మీ ఇద్దరు కూడా ఈ బాధ్యత తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు ఏ రోజైనా సరే, మీరు చూశారు, ఏ రోజైనా నువ్వు మా ఇంటికి రావచ్చు, మా ఇంటికి వచ్చి మీ సమస్యలు చెప్పచ్చు. నేను ఊర్లో ఉంటే నేరుగా అపాయింట్మెంట్ కూడా అవసరం లేదు, ఎవరైనా నేరుగా ఇంటికి వచ్చి ఎవరి కష్టమైనా చెప్పుకునే అవకాశం అందుబాటులో నేను ఉంటాను మామూలుగా. కాబట్టి మీరు ఏమాత్రం బెరుకు జంకు లేకుండా నా దగ్గరికి వచ్చి పనులు చేయించుకోవాల్సిందిగా కోరుతాను. కూర్చోండి ఇక్కడ. మీరు ఏం లేవమ్మా, చెప్తా. సాధారణంగా మీరు అనుకుంటారు, ఇప్పుడు పెద్దమ్మ అంది, ఆ ఎక్క అంది, మీరందరూ ఏమంటారంటే మాకు పట్టాలు లేవు ఒక సమస్య, మాకు రోడ్లు లేవు సమస్య, కొళాయిలు లేవు ఒక సమస్య, ఇంకోటి ఏదో పెన్షన్లు లేవు ఇంకొక సమస్య, ఇంకొక రకమైన జబ్బులు వస్తే హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదు అదొక సమస్య, ఈ ఉద్యోగాలు లేవు, మా మా బిడ్డలకి ఎక్కడా ఉద్యోగాలు లేవు ఇది ఒక సమస్య. మీరు అనుకుంటున్నారా ఈ సమస్య మీ కాలనీలో మాత్రమే ఉందని మీరు అనుకుంటున్నారా? కాదు. ఆదోనిలో ఉన్నటువంటి ఈ ఈ కాలనీ విజయనగర్ కదా, దీన్ని సపరేట్ గా విజయనగరం అంటారు కదా. ఈ ఈ నేను చెబుతున్న సమస్య, ఈ ఐదారు సమస్యలు పది సమస్యలు విజయనగర్ కాలనీలో ఉన్న మనకు కాకుండా ఊర్లో అన్ని కాలనీల్లో కూడా ఇదే సమస్య ఉంది. నేను ఏ వీధికన్నా పోండి మాకు మరుగుదొడ్లు కట్టించు అంటారు. నేను ఏ వీధికన్నా పోండి, ఏమయ్యా ఈ రోడ్డు ఏమయ్యా, నువ్వు ఏమయ్యా ఎమ్మెల్యే అయినా సంవత్సరం అయింది రోడ్డు ఏమయ్యా అంటారు. ఇంకో చోట పోతే కాలువలు నాకు కొళాయి, మా ఇంటికి కొళాయి లేదు, నీళ్లు రావట్లేదు అని అంటారు. ఇది మామూలుగా ఆదోని మొత్తం ఉన్నటువంటి సమస్య. ఇది ఈ రోజే వచ్చింది ఆ సమస్య అంటే కాదు, పార్వతమ్మ చిన్నప్పటి నుంచి ఉంటది ఈ సమస్య, అంతేనా?
చాలా సమస్య.
ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఆదోనిలో ఉన్నటువంటి అన్ని కాలనీల్లో ఉన్న సమస్యనే ఈ రోజు మీరు నాకు చెప్తా ఉన్నారు. నేను ఎన్నికల్లో కూడా చెప్పాను, నాకు అవకాశం ఇస్తే నేను వీలైనన్ని పనులు చేసి పెడతాను మీకు, వీలైనన్ని కాలనీల్లో రోడ్లు వేస్తాను, వీలైనన్ని ఇళ్లకి నీళ్లు కనెక్షన్లు ఇస్తాను అని చెప్పి మీరందరూ కూడా ఓట్లు వేసినారు. మీకు తెలుసో తెలియదో, నాకు మీరందరూ కూడా ఆశీర్వదిస్తేనే ఈ పోస్ట్ వచ్చింది తప్ప నేను ఎమ్మెల్యే అయ్యాను తప్ప నేను నేరుగా ఎమ్మెల్యే ఎలా అవుతాను? ఎక్కడో ఉన్నవాడిని ఈ రోజైనా మీతో మాట్లాడుతా ఉన్నా. ఒకప్పుడు ఎలక్షన్ లో నిలబడినప్పుడు నాకు ముక్కు మొహం తెలియని వాడిని, ఎక్కడి నుంచో వచ్చినాను, నిలబడినాను, మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి నాకు ఓటేయండి అంటే నమ్మి ఓటేసి మీ కాలనీలో మీ బూత్లో నాకు రెండు వందల ఎనభై ఐదు ఓట్ల మెజారిటీకి ఇచ్చి గెలిపించినారు.
కాబట్టి నేను మీ రుణం కూడా తీర్చుకోవాలి. మీరు ఓటేసి గెలిపిస్తే కదా ఎమ్మెల్యే అయినా నేను. కాబట్టి మీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మా ఎటువంటి ఇబ్బంది లేదు, వందకు వంద శాతం మీ పనులన్నీ చేసి పెట్టడానికే నేను ఎమ్మెల్యే తప్ప నాకు వేరే ఏం పని లేదు ఈ ఊర్లో. నాకేం వ్యాపారాలు లేవు, ఇంకోటి లేవు, ఇంకోటి లేవు. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చెప్తాను చూడు, ఇరవై నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారుగా డెబ్బై రోడ్లు వేసిన. ఎన్ని రోడ్లు వేసాను? డెబ్బై రోడ్లు వేసాను. ఊర్లో ఎన్ని మొత్తం కలిపి రోడ్లు ఎన్ని ఉంటాయి? వెయ్యి రెండు వేల రోడ్లు ఉంటాయి. అవునా? వెయ్యి రెండు వేల రోడ్లు డెబ్బై కనపడతాయా? వెంటనే కనిపించవు. నేను అక్కడ రోడ్డు వేసాను, ఇక్కడ రోడ్డు వేసాను, ఇక్కడ రోడ్డు వేసాను అని చెబితే ఆ డెబ్బై రోడ్లు ఎక్కడ వేసినావో కనిపించవు, అక్కడ ఉంటాయి రోడ్లు మాత్రం. కానీ ఈ వెయ్యి పదిహేను వందలు రెండు వేల రోడ్లు అయితేనే ఊరంతా రోడ్లు వేసినట్టుగా. అవునా? పోనీ వచ్చిన తర్వాత కొన్ని కనెక్షన్లు ఇచ్చి ఉంటాం, కుళాయి కనెక్షన్లు ఐదు వందల మందికి వెయ్యి మందికి కనెక్షన్లు ఇచ్చి ఉంటాం. కానీ ఊర్లో రెండు లక్షల మందికి కుళాయి కనెక్షన్ లేదు. ఎంతమందికి? రెండు లక్షల మందికి కుళాయి కనెక్షన్ లేదు. వీళ్ళందరికీ ఇవ్వాలా అంటే కొంచెం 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 డబ్బులు కూడా కావాలి కదా. పైనుంచి డబ్బులు రాగానే వచ్చింది వచ్చినట్టుగా చేస్తా పోతే కూడా కొన్ని సంవత్సరాల్లో ఈ పనులన్నీ కూడా పూర్తవుతాయి. కానీ మీరు ధైర్యంగా ఉండాల్సింది ఏంటంటే విజయనగర కాలనీ కూడా వీలైనంత తొందరగా రోడ్లు వేయిస్తాను, వీలైనంత తొందరగా కుళాయి కనెక్షన్ ఇప్పిస్తాను. అంతవరకు నేను మీకు హామీ ఇస్తా ఉన్నా. ఎందుకంటే ఎలక్షన్ లో ఒకసారి కనిపించినావు, మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత ఎలక్షన్ లో కనిపించే ఎమ్మెల్యే కాదు నేను. ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా? ఏమైనా ఉన్నాయమ్మా? ఇప్పుడు మీతో ఏమైనా పని ఉందా? నాకు ఓట్లు వేస్తారు ఇప్పుడు ఏమన్నా? లేదు కదా. అయినప్పుడు కూడా నేను వచ్చినా లేదా? మీ ఊరికి మీ వీధికి వచ్చినా లేదా? మీరు చెప్పినంత వింటున్నానా లేదా? మీరు మా ఇంటికి రండి అంటున్నానా లేదా? మీ పనులు చేసి పెడతానంటున్నాను కదా. సమయం పడుతుంది. ఏది ఏమైనా మీరు చెప్పినవన్నీ కూడా నాకు గుర్తుంటున్నాయి. ఉన్నందుకు కాదు, నేను నాకు తెలుసు కూడా. నేను ఇక్కడికి వస్తే మీరందరూ కూడా ఇదే అడుగుతారు అని తెలియదా నాకు? తెలిసే కదా వచ్చిన. ఇంకో అయితే పారిపోతారు, అమ్మ అడిగి పోతే వాళ్ళందరూ కలిసి నాకు అది లేదు ఇది లేదు అని అడుగుతారు, ఎందుకు అట్నుంచి అట్టే పోతే పోయే కదా అని కొంత వెళ్ళిపోతారు. నాకు అట్లా ఉద్దేశం కూడా లేదు. మీరు అడుగుతారని తెలుసు, మీకు కనిపించాలే, మీకు సమాధానం చెప్పాలి కదా అని నేను వచ్చినాను ఎంత దూరం. కరెక్టేనా కదా? కాబట్టి తప్పనిసరిగా మీ పనులన్నీ కూడా వీలైన తొందరగా చేస్తాను. ఇక పట్టాల విషయంకి వస్తే ఇది చాలా ముఖ్యమైనది. ఈరోజు ఎవరెవరికైతే ఇళ్ళు లేవో వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు లేదా మూడు సెంట్లు పట్టాలు ఇవ్వాలని గట్టిగా నిలబడి ఉన్నాం. మీరందరూ కూడా సచివాలయంలో మీరు అర్జీ పెట్టుకున్నారా అని అడుగుతా ఉన్నా.
ఆ ఈ రోజు మీరేం చేస్తారంటే మీ ఇద్దరు బాధ్యత తీసుకోవాలా. ఏమ్మా పార్వతమ్మ నువ్వు, అనిల్ నువ్వు, మీ ఇద్దరు కూడా బాధ్యత తీసుకొని ఎవరెవరికైతే ఇక్కడ విజయనగర కాలంలో పట్టాలు లేవో వాళ్ళందరి దగ్గర లిస్ట్ రాసుకొని అందరి దగ్గర అర్జీలు తీసుకొని నా దగ్గరికి పట్టుకురావాలి. ఏమమ్మా మళ్ళీ అలా మళ్ళీ ఉండకూడదు. మళ్ళీ నేను ఒకసారి వచ్చినప్పుడు అర్జీలు ఇవ్వలేదు అనడానికి వీలేదు. మీరే ఇల్లు తిరిగి ఎవరెవరికైతే పట్టాలు లేవో మీరందరూ కూడా పేపర్ మీద అర్జీ రాసియాల. రాసిస్తే నెల రెండు నెలల లోపల ఎక్కడ వీలైతే ఇక్కడ ప్రభుత్వ స్థలం ఉందనుకో, భూమి కావాలి కదా పట్ట పట్టా ఇవ్వాలంటే, ఇక్కడ ఉంటే ఇక్కడ ఇస్తాను, లేదా ఎక్కడ వీలైతే అక్కడ, ఎక్కడ ఖాళీ జాగా ఉంటే అక్కడ పట్టాలు ఇప్పించేస్తాను. మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. అర్థమైనా? ఇక్కడ ఖాళీ జాగా ఉంటే ఇక్కడే ఇప్పిస్తాను. అర్థమైనా? ఇది నెల రెండు నెలల లోపల మీరు పెట్టే అర్జీలు ఎన్ని అర్జీలు నా దగ్గర తీసుకొస్తే అంతమందికి పట్టా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. సరేనా? మీ ఇంక లేట్ లేట్ నాదేం లేట్ లేదు. లేట్ ఎవరి దగ్గర ఉంది? ఎవరి దగ్గర ఉందమ్మా? మీ దగ్గర లేట్ ఉంది. నేను పట్టాలు లేని వాళ్ళకందరికీ పట్టాలు ఇస్తాను, మీరందరూ సచివాలయానికి పోయి అప్లై చేయండి అని రెండు నెలల నుంచి ఆడ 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 చెప్తానే ఉన్నా. మీ దగ్గర దాకా రాలేదేమో, మీరు వినలేదేమో, అందువల్ల మీరు కొంతమంది ఇచ్చినారా?
కొంతమంది ఇచ్చినారు,
మరి అందరికి ఇచ్చేయాల్సిందే కదా, ఎందుకు కొంతమంది ఇచ్చినారు?
ఇచ్చినారు, కొంతమంది ఇవ్వలేదు సార్.
ఆ ఇప్పుడైనా సరే మళ్ళీ నేను నాకు నెక్స్ట్ టైం వచ్చి పట్టాలనే సమస్య లేకుండా మీరందరూ ఇచ్చేయాలి. ఇచ్చేస్తారా?
మరి మరి ధనపురం అక్కడ దూరం అయిపోయింది సార్.
ఇచ్చేస్తారా?
ధనపురం అక్కడ దూరం ఎందుకంటే మేము తినేవాళ్ళం.
లే దూరం పెట్టనమ్మా, ఖాళీ జాగా కావాలి కదా ఇప్పుడు.
సార్ ఇంకోటి దేవస్థాన భూమి అని కలిసి మీరు అంతా ఇది చేస్తున్నారు. దేవస్థాన భూమి అని కలిసి ఎండోమెంట్ భూమి అని కలిసి ఏది రావడం లేదు. పెట్టి కట్టుకున్నామంటే కూడా ప్రాబ్లం ఉంది.
సరే, ఏదేమైనా సరే నేను కనుక్కుంటాను, విషయం తెలియకుండా నేను మాట్లాడకూడదు కదా, కనుక్కొని చెప్తా, సరేనా? ఇలా ఇంకా ఇక రెండవ విషయానికి వస్తే ఈ కొళాయిలు రోడ్లు అన్నవి కూడా మీరు అర్జీలు ఇవ్వండి. ఒక్కొక్క రోడ్డు వేయిస్తాం, అన్ని రోడ్లు ఒకేసారి వేయలేం, సాధ్యం కాదు. ఒక్కొక్క రోడ్డు మెయిన్ రోడ్లు ఇప్పుడు పూర్తి చేస్తా ఉన్నాం, కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇంకో సమస్య, ఒక్కొక్క సమస్యనే తీర్చగలం. అన్ని సమస్యల్ని ఒకే రోజు తీర్చేస్తే నా దగ్గర మంత్రదండం ఉంటుందా? ఇట్లా అని ఇట్లా అంటే మొత్తం ఊరంతా మారిపోతుందా? అట్లా మారదు కదా. ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి మీ సమస్యల్ని నేను సంవత్సరం రెండేళ్లు మూడేళ్ళు తీర్చగలుగుతానా? టైం పడుతుంది, నాకు కూడా సమయం ఇవ్వాలి కదా. నాకు ఐదు సంవత్సరాలు మీరు ఓటేసి గెలిపించినారు, ఐదు సంవత్సరాల్లో సగం పనులు పూర్తి చేస్తాను. మళ్ళీ అప్పుడు వచ్చి ఓటు అడుగుతాను, మళ్ళీ మీరు ఓటేస్తారు, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇంకొన్ని సగం సమస్యలు తీరుస్తాను. అట్లాగా నేను ఎమ్మెల్యేగా మీరు ఆశీర్వదిస్తా ఉంటారు, నేను ఇలా చేస్తూ పొంగ పొంగ ఆదోనికి నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటా, రాసి పెట్టుకోండి.
కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని కూడా ఆదుకోవడానికే కూటమి ప్రభుత్వం ఉంది. నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఏమి అధైర్యపడద్దు అని మీకు అందరికీ చెప్తూ మీరందరూ కూడా పార్వతి దగ్గర కానీ, మన పిల్లోడు అనిల్ దగ్గర కానీ, ఇంకా ఎవరన్నా మీరు వీళ్ళతో కలుపుకొని ఇంకెవరన్నా కానీ వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. నమస్కారం.
సారథి గారు వారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. జై భీమ్,
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
జై భీమ్, జై జై మాదిగా.
ముగ్గురు కొడుకులు, ముగ్గురు బయలుదేరి పని చేస్తారా? నీతోనే ఉంటారా ముగ్గురు? ఏం లేదు, ఏం మనిషి.
ఫస్ట్ వస్తున్నారు మా గేరికి. ఏమి ఒక్క ఎమ్మెల్యే కూడా రాలే మా గేరికి, మీరు వస్తున్నారు ఫస్ట్. ఇప్పుడు ఏం దయచూసి మాకు నీళ్లు ఇప్పించండి, గుంతులు తోపేయండి.
అసలు ఇంత సందర్శించడం కూడా ఫస్ట్ టైం సార్.
మొన్ను మొన్ను కాదు అసలు, గుంతులు గుంతులు కాదు వాన వస్తే. ఆ ఎమ్మెల్యే కూడా రాలేదు చూడండి మా గేరికి. ఊరికే ఓట్లు అడుగుతారు పోతారు వాళ్ళు.
మీరే సార్ గెలిచిన తర్వాత రావడం అన్నది.
మీరే ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చిండేది. గంటలకు వస్తే ఏడున్నరకంతా బంద్, ఏడు గంటలకు వస్తే ఏం చెప్పని
నాయకులు ఏం చేశారంటే ఈ ట్యాప్ ఉండే కనెక్షన్ సార్
మూడు గంటలకు నీళ్ళు ఇడితే ఆరు గంటలకు వస్తుంది, ఆరు గంటలకు వస్తే ఏడు గంటలకంతా బంద్ మాకు. నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు
నాలుగు రోజులకి ఒకసారి దీనికి ఇచ్చిన పైప్ కలెక్షన్ మళ్ళా వైసీపీ నాయకులు ఏం చేశారంటే దీనికి మోటార్ అటాచ్మెంట్ చేసుకున్నారు వాళ్ళు అక్కడ. ఆ మోటార్ అటాచ్మెంట్ చేసుకునే దానికి ఇక్కడ వచ్చే నీళ్ళు కానీ ఇక్కడ వచ్చే నీళ్ళు కానీ అక్కడికే పోతాయి.
లైట్ కమ్ములు తీసి బంద్ అయిపోతాయి, బంద్ అయిపోతుంది మోటార్
ఇంకా
నీళ్ళు
వేసాక.
మీరు అందరూ చెప్పాలా ఏమేమి జరుగుతుందని, నేను
చూడ అన్ని
చెప్తున్నాం కదా, చెప్తున్నాము, అందరు ఆడలు కూడా
ఒకటే చెప్తే ఎట్లా?
కూర్చుందికి లేదు సార్.
చెప్తున్నాం నీళ్ళు లేవని. ఏమి
ఇట్లు చూడ, ఇల్లు చూడగా నీళ్ళగా ఇక్కడ నీళ్ళల్లా ఇక్కడే వస్తాయి.
అంత.
అదల్లా చూడండి నీళ్ళు అగీది బూదినకి లేదు వాసన.
ఇది యాక్చువల్గా రోడ్డు ఉండే సార్, రస్తా ఉండే రస్తా ఉంటే వీళ్ళు ఏం చేశారంటే కొంతమంది వైసీపీ నాయకులు ప్లేసెస్ అమ్ముకొని రస్తా బంద్ చేసినారు. ఇంకా అప్పుడు బాగా నీట్గా ఉండే సార్.
నీట్గా ఉండి అన్ని నీళ్ళల్లో ఇక్కడే వస్తాయి. గుడి చెంట్ల వల్ల ఇక్కడే వస్తావు చూడయ్యా, అన్ని ఇక్కడే వచ్చేవి. ఈ నీళ్ళల్లో ఇందాగుతావు మాకు చిటికలు చిటికలు కాదు, ఇండ్లకి వస్తాయి. దోమలు ఎక్కువ ఉండవు. బాగా తీయండి అప్ప, రావు తీయండి అప్ప, బాగా తీయండి దాన్ని.
ఇక్కడ ఈ వాటర్ ట్యాంక్ ఇట్లా జరగనమ్మా.
ఉంటాయా నీళ్లు దీంట్లో వాటర్ ట్యాంక్ లో?
నీళ్ళు ఉంటాయి సార్. ఈ వాటర్ మరి ఇంట్లో నిలిచేది అవి సార్. అవి దోమలు వచ్చి పిల్లలకి రోగాలు అవి ఇవి అని ఈ గుడి కోసం ఇచ్చిండ్రు సార్ స్థలము. అందరూ ఇచ్చినారు.
గుడి లేదా ఇక్కడ?
ఇక్కడ ముందు
ఇక్కడ బాగుంది. ఇది బాగుందిరా. భలే ఉంది, కలర్లు బాగున్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి? బాగున్నాయి.
ఏమవుతుందంటే సార్, ఇప్పుడు కుళాయిలు వస్తాయి. వచ్చినప్పుడు ఒక పది కడువులు వస్తాయి. పది కడువులు వచ్చినా అందరూ మోటార్లు వేస్తారు కదా, ఇక్కడికి బంద్ అయిపోతాయి. బంద్ అయినాక కుళాయిలు బంద్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ టైంకి వాళ్ళు బంద్ చేస్తారు, మాకు నీళ్ళు అట్లా అయిపోయింది. తొమ్మిది గంటల వరకు ఇస్తారు సార్ నీళ్ళు. ఏం చేస్తాం అట్లా అట్లా.
ఏం చదువుతున్నావు? నైన్తా? మరి చిన్నగా ఉన్నావు.
అందుకనే కుళాయిలు నీట్గా
చాలు ఇంకా. దీంట్లో ఎప్పుడు ఫుల్ ఉంటాయా?
మోటార్ వేస్తారు,
అయిపోయినప్పుడు మోటార్ వేస్తారు, అయిపోయినప్పుడు మోటార్ వేసుకుంటారు.
మోటార్ వేసుకుంటే
ఇది మోటరా?
మోటార్ ఇక్కడ బోరింగ్ ఉంది సార్ ఇంతకు ముందు, దాంట్లోకి మోటార్ ఫెసిలిటీ ఇచ్చినారు.
మీరే వేసుకోవచ్చా? ఇప్పుడు ఈ నీళ్ళు కాకుండా ట్యాప్ నీళ్ళు కావాలి మనకి,
మున్సిపాలిటీ వాటర్ తాగడానికి.
మున్సిపల్ వాటర్ కావాలి. కొన్ని ఉన్నాయి ఇట్లాంటివి
రెండు ఉన్నాయి సార్, అవతల ఒకటి ఉంది, ఇవతల ఒకటి ఉంది.
సరిపోతాయి ఇవి? ఇంకా ఒకటి కావాలా?
ఇవి వాటర్ ఇవేం అవసరం లేదు సార్, మంచినీళ్ళు వాటర్.
ఇది ఇంకోటి అక్కడ కట్టారు సార్ మన
ఇంకోటి కావాలంటే కట్టించుకోవచ్చు. మాట్లాడతావా? వినపడుతుందా? వినిపిస్తుందా?
చెప్పు.
వినిపిస్తుందా?
చెప్పు, ఇట్లా చెప్పు, ఇట్లా చెప్పు.
సార్కి
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
లే ఫోటో చూడడానికి చూస్తాడు వాడు.
ఫోటో చూస్తాడు, ఆ పింఛన్ ఇచ్చే చూస్తారు కదా. లేదు.
పెద్దోడు రమేష్,
పెద్దోడు.
ఏరియాలో అలాంటి పిల్లలు ముగ్గురున్నారు సార్.
ఎవడన్నా ఒకటి తగిలితే భయం పోతుంది. బలమైన వాడు తగిలినాడు
మీరు దిగారు కదా సార్, అందరికి భయం పోయినట్లే సార్.
చాలా రోజుల నుంచి తిప్పలు పడుతుంది. పొట్టకి నీరు ఉండదని ఎన్నో హాస్పిటల్ కంటే అన్ని హాస్పిటల్ తిరిగాను. ఎన్ని
ఎట్లా ఉంది ఇప్పుడు?
గోపాల్
అట్లే ఉండదు సార్. ఎప్పుడు నొప్పి అయితే ఎప్పుడు పోయి హాస్పిటల్కి పోయి
మందు అవుతుందా?
అప్పుడు తాగుతుంటే ఇప్పుడు తాగడు సార్.
మానేశాడు
మానేసి కూడా.
మీరు వస్తున్నారు.
నువ్వే చేసినావా? ఎవరు చేసినావు? నువ్వేనా చేసినావా? బాగా చేసావు. తొందర తొందర చేశారు.
చెప్పినా మనం
కాఫీ కాఫీ సూపర్ ఉంది, సూపర్ ఉంది కాఫీ.
పెద్దమ్మకి
తీసుకో అనిలో.
ఈ పాపకి తల్లి
అన్నకి ఏమడగా
తాగు, టీ తాగమ్మా.
అనంది ఆడ ఆడ ఆయనకి ఆడ తీసుకో, నీ తీసుకో తీసుకో.
ఏమి?
ఈ పాపకి తల్లిదండ్రులు ఎవరు లేరు సార్. పింఛన్ చేయాలి, ఒంటరి మహిళ పింఛన్ అని ఆలోచిస్తున్నాం సార్.
ఒంటరి మహిళలకు అప్లై చేసుకోవాలి కదమ్మా. ఇప్పుడు అప్పటి నుంచే నడుస్తుంది దాదాపు.
రేషన్ కార్డులో సింగిల్ చేసుకుంటా
సింగల్ ఉంది,
సింగల్ ఉండదు.
బాగుంది, బాగుంది. హాయిగా చెట్ల కింద
ఏముంది సార్ అయ్యా, ఈ అడవిలోనగా ఎట్లుంటాం చూడు, ఈ అడవిలోనే అంతా ఈ దొడ్డికి ఇక్కడే సార్.
ఇక్కడ చూడు సార్, కొండ ఎక్కి
నేను తెచ్చుకునే ఆ కొండకు కూడా దావలన కల్లా, ఆ సెలింకి కూడా కళ్ళ వేస్తారు సార్. ఆ దావలన పోయే నీళ్ళకి ఇంకెక్కడి నుండి తిరగాల మనం, దావలు లేవు.
చాలా మంచివి, ఆ నీళ్ళు తాగితే ఆరోగ్యం.
సెలిం నీళ్ళు ఆ కొండ అర్థం తెస్తే సెలవు ఉంది సార్, అక్కడ తెచ్చుకున్నాం మేము.
సెలం
అక్కడ నుండి తెచ్చుకుంటాం.
కొట్టిన నీళ్ళు అనేది పాత అప్పట్లో మాట్లాడుకున్నారు సార్. అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు నీళ్ళు.
రాముడు బాణం కొట్టిన నీళ్ళు అంటున్నారు.
చిన్న గుడిలాగా ఉంటుంది, గుండం, దాని నుండి వాటర్ వస్తుంటాయి, స్వీట్ వాటర్ ఊట రెగ్యులర్గా వస్తుంటాయి, అవే తెచ్చుకుంటాం.
టెంకాయ నీళ్ళు ఉన్నట్టు ఫిల్టర్ చేసిన
అదే దా క్లీన్ చేసుకున్నలా పోవాలా, దా క్లీన్ చేసుకున్నలా పోవాలా మాకు.
చాలా కథ ఉంది దగ్గర.
లేదు సార్, నాకు దావదే ప్రాబ్లం ఉండదు నాకు. బాగా నీళ్ళు ఉన్నాయి పాముల్లోన ఇంటి నిండా ఆడపిల్లలే ఉండరు సార్, నలుగురు ఆడపిల్లలు ఉండరు. ఆ ఎండ కళ్ళలను పోయి మనం నీళ్ళు తెచ్చుకున్నాం తాగాలి సార్. బాధ ఉండదా సార్? ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు ఉన్నాయి. కొడుకు పని చేస్తారు, కొడుకుకి బట్టకే.
పెళ్ళి అయిందా కొడుకులకి?
చేసినాం సార్. భర్త తీరిపోయి కూడా ముప్పై ఏళ్ళు.
మాకే కొడుకులు లేరు, కొమ్ములు లేరయ్యా. మా ఉండేది ముగ్గురు ఉన్నాము ఇప్పుడు, ఇద్దరు పెళ్లి చేసి ఇచ్చినాము. మాకు ఒక ఆయన కుంటేతడే ఏమయ్యా మోసుకొని పడి నాలుగు సంవత్సరాలు అయ్యి ఇప్పుడు ఐదో సంవత్సరం నడుస్తుంది. మా భవిష్యత్తు ఎట్లయ్యా చెప్పు.
దాటిపోయేదానికి కూడా గింత ఉండాలి సార్. మొత్తానికి నాకు అక్క- అక్క- కళ్ళ తీసి పెట్టుకోవాలి.
దేవుని మాదిరి కొలుస్తాం సార్. ఇది నిజము, మా కడుపులో నుండి వచ్చిన మాట ఇది.
ఆ కళ్ళ తీసేయాలి నాకు.
సార్ ఒక హామీ ఇచ్చినాడు.
కాదు
అక్క, ముందు ఇట్లా సమస్యలు ఎన్ని కానీ యా నాయకులు రాలే. సారే ఫస్ట్ వచ్చింది. గెలిచిన తర్వాత గెలక ముందు కూడా సార్ కొత్తగా ఆదోనికి పరిచయం అయినప్పుడు నన్ను గెలిపేయండి, మీకు ప్రతి పని చేస్తానని సారే చెప్పింది. ఇప్పుడు సారే సమస్యలు తెలుసుకుని వచ్చాడు. మీ సమస్యలు ఏమున్నాయో అన్ని మాకు ఇవ్వండి సార్ చెప్పినారు కదా. సార్కి ఖచ్చితంగా మేము చేపించే బాధ్యత మాది. సార్తో
మీరు తిరగాల,
మీరు కూడా తిరగాల. ఊకే మనం అర్జీ ఇచ్చినామని ఊకే ఉంటే కాదు, ఖచ్చితంగా మీరు తిరగాల. తిరిగితేనే పని అయ్యేది.
ఈ కొళాయికే వచ్చినాం సార్ మేము.
మీ మీ ఆడ మీ ఆడవాళ్ళందరూ ఎంతమంది ఉన్నారో పట్టాలు కావాల్సిన ఆడవాళ్ళందరూ కూడా రేపు సాయంకాలం నాలుగు గంటలకు సబ్ కలెక్టర్ దగ్గర రండి.
వస్తాం సార్, వస్తాం.
సబ్ కలెక్టర్ ఆఫీస్ లో కూడా పట్టాలు ఇక్కడ ఉన్నాయా, ఇవ్వడానికి స్థలం ఉందా లేదా తెలుస్తుంది కదా.
పరిష్కారం
ఇస్తారు. అట్లా సరేనా?
అది కూడా అడుగున్నాం సార్, ఆ లాస్ట్ లో ఆ నుండి అటు వరకు ఇచ్చినారు.